రేపటి మన భవిష్యత్తు తరం కోసం ఇక్కడ ఒక గొప్ప లక్ష్యంతో మీ అందరి ఆలోచనలు, మీ అందరి మాటలు, మీ అందరి ప్రవర్తనలు అన్నీ కూడా ఇక్కడున్న మనందరం కూడా దాదాపుగా 80 to 90% జనాలు గవర్నమెంట్ స్కూల్లో చదువుకుని వచ్చిన వాళ్ళే ఉంటారు ఇక్కడ. అదేవిధంగా ఒక 90% పీపుల్ ఫస్ట్ టైం వాళ్ళ కుటుంబంలో గ్రాడ్యుయేట్స్, పోస్ట్ గ్రాడ్యుయేట్స్ లేదా ఎంటెక్లు, బీటెక్లు చేసి IT sector నుంచి జాబ్ చేస్తున్న వాళ్ళు, లేదా ఎంఈఓ గారిలా గెస్టెడ్ ఆఫీసర్లు, లేదంటే మన హెచ్ఎం సార్ లాంటి వాళ్ళు ఉంటారు. అదేవిధంగా ఈ దేశ జనాభాలో ఈరోజు కూడా దేశంలో కనీసమైనటువంటి వసతులు నోచుకున్నటువంటి వ్యవస్థ ఏదైనా ఉంటే అది విద్యారంగం వ్యవస్థ. ప్రపంచంలో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ ఎదుగుతున్న ఈ తరుణంలో కూడా ఈరోజు విద్య మిద్దెల్లో ఉన్న వాళ్ళకి అందుతూ ఉంది. నారాయణ, చైతన్య, విజ్ఞాన వికాస్ లాంటి కాలేజీలలో లక్షల రూపాయలు దారపోసి ఆత్మహత్యలు చేసుకోవడానికి తల్లిదండ్రులు ప్రెస్సే ఇష్యూ తీసుకుంటున్నారు. కానీ ఈరోజు ఇలాంటి ప్రభుత్వ పాఠశాలని కాపాడుకుంటే మనం రెండే రెండు కాపాడుకోవాలి. ఇప్పుడు సమస్త భారతదేశంలో ఉన్న మనందరం కూడా ఏం కాపాడాలంటే, ఒకటి ప్రభుత్వ విద్యారంగాన్ని కాపాడాలి, రెండు పర్యావరణాన్ని కాపాడాలి. ఈ పర్యావరణాన్ని ఎవరైతే కాపాడతారో, ఎవరైతే ప్రకృతిని కాపాడతారో వాళ్ళు తప్పకుండా మీరు తిరుపతి పోయినా, లేదా మక్కాకు పోయినా, జెరూసలేం పోయినా, లేదా భగవానుడు బుద్ధ భగవానుడు పుట్టిన బుద్ధ గయాకు పోయినా కూడా అన్ని ప్రాంతాల్లో కూడా స్వచ్ఛమైన ప్రకృతి. దేవులపల్లి గ్రామం ఏ విధంగా అయితే స్వచ్ఛంగా ఉందో మీరు అబ్జర్వ్ చేయండి, కిలోమీటర్ దూరంలో మీకు గ్రీనరీ కనబడుతుంది ఈ ఊరు వచ్చిన దగ్గర నుంచి. ఇప్పుడే శ్రీనివాస్ మా బావగారు చెప్పారు పాములు వస్తున్నాయని. తప్పకుండా వస్తాయి. ప్రకృతిని మొత్తం నాశనం చేసినాం కాబట్టి నర్సాపూర్ అడవులలో కోతులన్నీ బయటకు వచ్చి ఇళ్ళ మీద దాడులు చేస్తూ ఉన్నాయి. అవునా కాదా? Yes or no? Yes or no? కాబట్టి ఆ అందమైన ప్రకృతిని మనందరం నాశనం చేశాం ఈరోజు. ఎస్, దాని గురించి కూడా మాట్లాడతా. ఒక నర్సాపూరే కాదు, యావత్ తెలంగాణ మొత్తం డంపింగ్ యార్డే. భారతదేశంలో దాదాపుగా ప్రపంచంలో టాప్ పొల్యూషన్ సిటీలలో ఇండియాలోనే 30 ఉన్నాయి. నిన్ననే ఒక రిపోర్ట్ వచ్చింది, ప్రపంచంలో అత్యధిక కాలుష్యభరితమైన నగరాలలో మేఘాలయలో ఉన్నటువంటి ఒక ఇండస్ట్రియల్ కారిడార్ ఇండియాలో కాదు వరల్డ్లోనే నెంబర్ 1లో ఉంది. ఇక ఇలా చెప్పుకుంటూ పోతా ఉంటే రాబోయే తరాలు గాలి కూడా కొనుక్కోవాల్సిన ఒక దయనీయమైన స్థితిలోకి మనందరం వెళ్తా ఉన్నాం. మొన్న ఢిల్లీ ఎయిర్ క్వాలిటీ చూసినట్లయితే దాదాపుగా 500, దాని యొక్క ఇండెక్స్ 500 ఎబో దాటిపోయిందనమాట ఎయిర్ క్వాలిటీ పొల్యూషన్ అనేది. అదే ఢిల్లీలో ఒక ఇద్దరు సిక్కు దంపతులు వాళ్ళ ఇంట్లో నాటుకున్న చెట్ల ద్వారా వాళ్ళ సరౌండింగ్లో 70% మాత్రమే ఎయిర్ క్వాలిటీ పొల్యూషన్ ఉన్నట్టుగా చెప్తా ఉంది.